హైదరాబాద్ 15,000 రూపాయలు. కర్నూలు సీడ్స్ హైదరాబాద్ 15,000 రూపాయలు. Distributor Shri Adilakshmi seeds Rentachintala, proprietor Pujala Satish and Annapareddy Ankarao గారు. నాలుగవ బహుమతి 25,000 రూపాయలు గాదె మర్రెడ్డి నర్సరీ దుగ్గింపూడి రాయపరెడ్డి గారు అండ్ ఏరువా జోజిరెడ్డి గారు. ఐదవ బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు ఏరువ అంతోనిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏరువ జోజిరెడ్డి మర్రెడ్డి గారు. ఆరవ బహుమతి 18,000 రూపాయలు రైతన్న నర్సరీ శ్రీ అల్లం జోసఫ్ రెడ్డి గారు, దాసరి సతీష్ గారు. ఏడవ బహుమతి 15,000 రూపాయలు Veda seeds sciences private limited Guntur distributor Arunaratna seeds YL Marreddy గారు, శివతేజ సీడ్స్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు, రైతు మత్రా సీడ్స్ దుగ్గిపూడి ఇన్నారెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు Asian Agrigens private limited Hyderabad distributor Srirama seeds proprietor MV Ramarao గారు, అరుణరత్న సీడ్స్ వైఎల్ మర్రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు శ్రీ బోయపాటి ఇన్నారెడ్డి గారు, శ్రీ తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు.
10వ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని Shri Arunachaleswara family restaurant, bypass road, Rentachintala proprietors Ikaturi Saidareddy గారు, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
అంటే మగవాళ్ళు అటు పోవాలండి, ఆడవాళ్ళ కాడ మగవాళ్ళు ఎవరు ఉండొద్దు. ఆడవాళ్ళకి ప్లేస్ ఇచ్చి మగవాళ్ళు అటు వెళ్ళాలండి. కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగవాలి, కూర్చొని చూడాలి. కుర్చీల మీద, కుర్చీలు కూర్చోడానికి నించోడానికి కాదండి. రేకుల మీద ఎవరు కూర్చోవద్దండి, రేకుల కింద. తమ్ముడు ఆడ దిగాల. పోతున్నారు. దుగ్గింపూడి రాయపరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. దుగ్గింపూడి రాయపరెడ్డి గారు. ఈరోజు నాలుగో బహుమతి అన్నపరెడ్డి అంకారావు గారు, పూజ సతీష్ గారు కూడా తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాము. స్టేజ్ మీదకి రావాలండి దాతలు.
హలో హలో హలో, ఆ రేకుల మీద ఉన్న వాళ్ళు దిగాలమ్మ కిందకి అర్జెంటుగా. ఆ రేకుల మీద నిల్చొని ఉన్నారు వాళ్ళు.
పోలీసు వారు ఆ రేకుల మీద ఉన్న వాళ్ళు దించాలండి. పోలీసు వారికి విజ్ఞప్తి.
ఆ రేకుల మీద కూర్చొని ఉన్నారు.
ఏ ఛానల్ పేరు ఉందన్న?
అయ్యా రేకుల కింద, రేకుల మీద ఇంకా ఉన్నారు. ఆ చెట్టు కింద కూర్చొని మైండ్ ఉందా లేదా మీకు? దిగమని చెబుతున్నాగా.
అదేవిధంగా ఈ మెయిన్ గేట్ దగ్గర నుంచి కూడా స్టేజీ దగ్గర వరకు వెహికల్స్ పార్కింగ్ చేయకూడదు. మరి కొద్దిసేపట్లో గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ రోజు మన ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వెహికల్స్ ఏవి కూడా అడ్డు పెట్టకూడదు, పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. Bajireddy YouTube channel.
Shri Ramalingeswara Swamy ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ధ్రువ శివ కుడివైపు ఎలపటిగిత్త ధ్రువ, దాపటిగిత్త శివ. రత్తయ్య, రత్తయ్య ఇట్రా రత్తయ్య, ఆయన ఓనర్ గారు లేదు. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ కుడివైపు ఎలపటిగిత్త ధ్రువ, దాపటిగిత్త శివ. ఆ కోర్టులో ఉన్నటువంటి వారేనండి ఈ జత యజమాని అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారు, యనమల కుదురు పోటీల నిర్వాహకులు ఈ జత యజమాని.
ఆ శివరెడ్డి గారు కొంచెం బయటికి రావాలి అర్జెంటుగా. ఆ తెల్ల చొక్కా వేసుకున్న వాళ్ళు ఇద్దరు బయటికి రావాలి.
ఒక ఆయన ఓనర్ గారండి వెనకమాల ఆయన. Okay okay.
నాలుగవ జతగా నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన సిన వెంకటరెడ్డి గారు, కోవల్పాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా, వసంతవరపు శ్రీలలిత గారు, శ్రీనివాస్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరుపళ్ళ విభాగంలో మూడో జతగా ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం మధ్యాహ్నం 2 పూట్ల కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యలో భోజన విరామం ఉంటుంది. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి, గాడి కట్టుకుని. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ, కుడివైపు ఎలపటి గిత్త ధ్రువ, దాపటి గిత్త శివ. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ. ఎలపటి వైపు ఉన్నటువంటి గిత్త ధ్రువ ఇప్పటి వరకు కూడా ఏ పోటీల్లోనూ కూడా పళ్ళ టచ్లో కానీ, 2 పళ్ళలో కానీ, 4 పళ్ళలోనూ కానీ పాల్గొంటే డైరెక్ట్గా ఇదే పోటీలో తొలిసారిగా పండ్ల పోటీకి వచ్చినటువంటి గిత్త. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ, శివ. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన శివ వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. 5 నిమిషములు ఉన్నది. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి గేట్ దగ్గర. నాలుగో జత వారు.
బయలుదేరి రావాలండి నాలుగో జత వారు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ, శివ. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
కర్రతో కొట్టకూడదు, పడకూడదు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. రత్నం తర్వాత దిద్దుగా తప్పుకో. 3 నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధ్రువ శివ. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తున్నా నేను వస్తున్నా.
చెన్నాకొల్లు ఒక చేతితో అటు చివరకు వెళ్లి మరల తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 48 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ఏమండి, కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాలండి. ఎన్నిసార్లు చెప్పించుకున్నా అంటే దిగుతున్నారు మీరు. కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాల. ఏమంటే చెప్పేది మీకే అండి. కుర్చీల మీద నించున్న వాళ్ళు దిగాలి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3487 అడుగుల 3 అంగుళములు. 3487 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో జత రావాలండి. జత.